ఎంతగానో ఎదురుచూస్తున్న cricket అభిమానుల కోసం ipl two thousand twenty four ఈ రోజు ప్రారంభం కానుంది. ఈ రోజు తుదిపోరుకు సిద్ధమవుతున్న csk వర్సెస్ rcb మ్యాచ్ సందర్భంగా కుప్పంకి చెందిన కళాకారుడు మహేంద్ర సింగ్ ధోని మరియు virat kohli చిత్రం వినూత్న రీతిలో పొలాల మధ్య అద్భుతంగా చిత్రీకరించాడు. ఆ వీడియో చూసిన ఐపీఎల్ cricket అభిమానులు అద్భుతంగా చిత్రీకరించాడని అభినందిస్తున్నారు. ఇప్పుడు ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది.